వందనాలండి. ఈరోజు September 4 యెహెజ్కేలు గ్రంథం గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. యెహెజ్కేలు 36:24లో అన్యజనులలో నుండి మిమ్మల్ని తోడుకొని మీ స్వదేశంలోనికి మిమ్మల్ని రప్పించెదను. ఇది ఒక నిరీక్షణ సందేశం. యెహెజ్కేలు గ్రంథము బబులోన్ చెరలో ఉన్న వాళ్ళతో యెహెజ్కేలు ప్రవక్త మాట్లాడుతున్నాడు. తనకు వచ్చిన దర్శనాలన్నీ వివరిస్తూ దేవుడు చెప్పిన మెసేజెస్ అంతా వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు అనమాట. యెహెజ్కేలు ప్రవక్త యూదా రాజ్య నాశనానికి ముందు, ఆ తర్వాత బబులోన్ చెరలోను వారి మధ్య పరిచయం చేశాడు. క్రీస్తు పూర్వం 592 నుంచి 570 వరకు. ఇతని పరిచర్య ఇతని కంటే దాదాపు 20 సంవత్సరాలు పెద్దవాడైన సమకాలీనుడైన యిర్మీయా పరిచర్య లాగానే ఉంటుంది. యెరూషలేం నాశనం గురించిన భయం గొల్పే ప్రవచనము, హెచ్చరిక యిర్మీయా ఇస్తే, బబులోన్ చెర నుండి విడుదల గురించిన నిరీక్షణ ఇచ్చే సందేశము యెహెజ్కేలు చెప్పాడు. యిర్మీయా కన్నీటి వ్యక్తి, కన్నీటి ప్రవక్త అని పేరు కదా ఆయనకు. యెహెజ్కేలు దర్శనాల ప్రవక్త. ఈ దర్శనాలు భయంకరమైనగా మొదలై నిరీక్షణకు చేరతాయి. యూదులు అవిశ్వాసులైన నాయకులను తప్పుపట్టేవిగాను, దైవభక్తి లేని శత్రువులను గురించి మొదలై యూదా దేశం యొక్క భవిష్యత్తు బాగుంటుందనే ఆదరణ మాటలతో ముగిస్తుంది. యాక్చువల్గా ఈ ప్రవక్త రాసిన ఈ గ్రంథంలో ఎక్కువగా దేవుని మహిమ కనపడుతుంది. మొదటి 6 అధ్యాయంలో ఆయన గొప్పతనము, ఆయన మహిమ గురించి వివరిస్తాడు. దర్శనాల ద్వారా తనకి ఎలా చూపించబడిందో అది వివరిస్తాడు. తర్వాత భాగంలో ఈ మహిమ ఎలా కోల్పోయినారు వాళ్ళ తప్పుల వల్ల, వాళ్ళు చేసిన పాపముల వల్ల అని యూదులకు బోధిస్తాడు. ఆ తర్వాత చివరిలో నిరీక్షణ, మళ్ళీ దేవుడు మనల్ని తీసుకెళ్తాడు, మన రాజ్యానికి, మన యెరూషలేంకు తీసుకెళ్తాడు అనే నిరీక్షణ వాళ్ళకి దిగులు పడకుండా ఉండేటట్టుగా చేసేటట్టుగా ఇస్తాడనమాట. ఆ విధంగా ఈ బుక్ అంతా దేవుని మహిమ గురించే రాయబడింది. వీటన్నిటి నడుమ ప్రజలు ఇజ్రాయేళ్ళ దేవుని మహిమ సార్వభౌత్వము చూసి ఆయనే ప్రభు అని తెలుసుకుంటారు. చెరలో ఉన్నప్పుడే దేవుని గొప్పతనము ఇజ్రాయేలీలు తెలుసుకుంటారు. యాజకుడు ప్రవక్త అయిన యెహెజ్కేలు ఇజ్రాయేలీల చరిత్రలో భయంకరమైన చీకటి దశలో పరిచర్య చేశాడు. 72 సంవత్సరాల బబులోను చెర యెరూషలేంపై చివరి దాడికి ముందు బబులోనుకు దానియేలుతో పాటు కొనుపోబడ్డాడు. ఇక్కడ ప్రవచనాలు, ఉపమానాలు, సూచనల ద్వారా నాటకీయంగా దేవుని సందేశాలు చెరలో ఉన్న ప్రజలకు తెలిపాడు. వారు ఎండిపోయిన ఎముకల్లాగా అక్కడ ఉన్న వారికి ప్రాణం పోసి జీవమిచ్చే దేవుడని దేవుడున్నాడు అని వాళ్ళకి ప్రోత్సహించాడు. నేనే మీ దేవుడను అనే తీర్పు తర్వాత తన మహిమ చూపిస్తాడని చెప్పాడు.
నెబుకద్నెజరు చివరిగా యెరూషలేంపై మూడవ దాడి ద్వారా యూదా నాశనం అవుతుంది. యెహెజ్కేలు భార్య మరణం ద్వారా ఒక సూచనగా చెప్పబడి ఉంది. 24వ అధ్యాయము 16 నుంచి 24 వరకు చూస్తే అర్థమవుతుంది. యెహెజ్కేలు అన్న పదానికి దేవుడు బలపరుస్తాడు అని అర్థం. ప్రవచన పరిచర్యకు పిలువబడినప్పుడు దేవుడే యెహెజ్కేలును బలపరిచాడు. ఈ సంగతి కూడా మనం 3వ అధ్యాయంలో 8 నుంచి 9 వరకు చూడొచ్చు. దేవుని సార్వభౌమత్వము, మహిమ, నమ్మకత్వమును గురించి నొక్కి ఒక్కానించాడు. మందిరంలో జరిగిన పొరపాట్లు, అది నాశనం చేయబడుట, దాని పునరుద్ధరణ గురించి వ్రాయుటకు ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ పునరుద్ధరణ గురించి, నిరీక్షణ గురించి 37వ అధ్యాయంలో ఎండిన ఎముకల ద్వారా ఆ దర్శనం ద్వారా ప్రజలకు తెలిపాడు. ఈ 37వ అధ్యాయము చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, దయచేసి చదవండి. ఒక వ్యాలీలో, లోయలో ఫుల్ నిండిపోయి ఉంటుంది ఎముకలతో, ఎండిపోయిన ఎముకలు. దాన్ని దేవుడు వాక్య మాట ద్వారా మళ్ళీ మనుషుల్ని చేయడము దర్శనం ద్వారా ప్రవక్తకు చూపించి ఇదే విధంగా యూదులకు కూడా జరుగుతుంది అనే సందేశం ఇస్తాడనమాట. దేవుని తీర్పు ఆశీర్వాదాల ద్వారా అన్నీ తన ఆధీనంలో ఉన్నాయని తెలుపుట సార్వభౌమ దేవుని అభిమతం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, మీరు ఎప్పటికప్పుడు మాకు ఇస్తున్న నిరీక్షణ సందేశాలను బట్టి మేము బతుకుతున్నాము అనే విషయము మాకు అర్థమయ్యేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.